రాష్ట్రంలో ఈవీఎంల ద్వారా మోసం జరిగిందని వైసీపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ జంకే వెంకటరెడ్డి అన్నారు. ఆయన కోవూరులో రుక్మిణి కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందాయని, ప్రస్తుత ప్రభుత్వం వీటికి బొందబెట్టిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఎమ్మెల్యేని ఇంటికి పంపించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని, ప్రతి ఒక్కరూ జగన్ రావాలి, మళ్లీ సంక్షేమం కావాలని కోరుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మనమందరం కూడా ఒకటే ఆలోచిస్తున్నాం, జగనన్నను మరలా ఎలా ముఖ్యమంత్రి చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగిరేయాలి అని మనమందరం కూడా ఈరోజు తపనతో కాంక్షిస్తూ మరి ప్రతి గ్రామ పరిధిలో చూస్తుంటే అన్న రావాలి, ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మరలా చెయ్యాలి. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక్క అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజ నిజమనిపించే ఈయనని తరమగొట్టాలి అనేసి ఈరోజు ప్రతి ప్రజలు ఎక్కడ పట్టినా ఈరోజు చెప్తున్నారు. మనం గ్రామాల్లో చూస్తున్నాం, మాకు పెన్షన్ రాలేదయ్యా, ఇల్లు లేదు, అమ్మఒడి లేదు, పెన్షను లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జగనన్న వచ్చి ఉన్నప్పుడు మాకు బాగా ఇచ్చారు. చంద్రబాబు ఈ కూటమి వచ్చిన తర్వాత పేరుకు మాత్రం పాలన, మంచి ప్రభుత్వం అని ఇప్పుడు ప్రజలకు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. మరి ఈరోజు చూస్తున్నాం, మరి ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నారు. ఆనాడు జగనన్న కాలంలో మన వారి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి మేము ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, అందరూ కూడా ఆదరించండి, మరలా ఈ ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆ రోజు మనం అందరం కూడా కష్టపడ్డాం, సిద్ధం సభను జరిపాము, అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రతి పల్లెకు కూడా వెళ్ళి అందరితో మమేకమై మనమందరము మరలా ఒక మాట మీద ఉండి జగనన్నను మరలా గెలిపించాలని అనుకున్నాం. అయితే ఈ కూటమి ప్రభుత్వము కుట్రలకు, ఈవీఎంలో మంత్రాంగానికి మనము దెబ్బతిన్నాము. మామూలుగా అయితే ఈరోజు ప్రజలు అంటున్నారు ఊళ్ళో లేకపోతే, అయ్యా మేము ఓటేసాం, మా ఓటు ఏమైంది, జగనన్నకు ఓటేస్తే ఈరోజు ఎలా ఓడిపోయామని అడుగుతుంటే మరి వాళ్ళకు కూడా ఇప్పుడప్పుడు తెలుస్తుంది ఈవీఎంల ద్వారా మోసం జరిగింది. మరి ఒక్కొక్కళ్ళకు తొంభై వేలు, లక్ష ఎనభై వేలు, డెబ్బై వేలు మెజారిటీ ఎలా వచ్చింది? ఇది నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిన మనకు మరి ఈరోజు సీట్లు తగ్గినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి. అయినా కూడా అన్న ధైర్యంగా మనము మంచి చేశాము, ఈ ప్రజలందరూ కూడా మన ఎంట ఉన్నారు, నేను విన్నా కన్నా అన్నా ఆ రోజు అన్నీ కూడా నేను చేస్తున్నాను, ఇంకా చేయిస్తాను, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనం పోరాడదామని చెప్పి ఆయన అంటున్నారు. మొన్ననే మనం చూసాం జిల్లా కేంద్రాల్లో వెన్నుపోటు దినోత్సవం. ఆ జనసందడి చూస్తే వారికి ఏడు పొక్కటే తగ్గి, ఎందుకంటే ఈరోజు ఏమిటి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఇంత జనం ఎక్కడి నుంచి వస్తున్నారు? వాలంటరీగా వస్తున్నారు. వారు చెప్పడం ఏమిటి? బండ్లు పెట్టి తోలారు. ఎవ్వరు కూడా బండ్లు పెట్టి తోలకుండా స్వచ్ఛందంగా అన్నబాట్లో నడవాలి. ఆయన చెప్పిన కార్యక్రమాలు మీరు పాల్గొని మరలా జగనన్నను ముఖ్యమంత్రి చెయ్యాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయాలని ఒక తపన కాంక్ష ఈరోజు ప్రజల్లో ఉంది. మరి ఈరోజు చంద్రబాబు ఒకటి ఇచ్చాడు, మీరందరయ్యా గడప గడప పోండి, నేనేదో ఘనకార్యం చేశాను, మీరందరూ చెప్పండి అని. మరి మీరు చూస్తున్నారు, ఇప్పుడే జగనన్న చెప్పారు వివరాలన్నీ. ఏం చేశారు? అభివృద్ధి సంక్షేమం ఏమీ లేదు. అదే జగనన్న విశాఖ సబ్మిట్లో దాదాపు పదమూడు లక్షల కోట్ల చినుకు పెట్టి అంబానీ, అద్దానీ మొత్తం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చేస్తే, మొన్న ఈయన సబ్మిట్ పెట్టేస్తే దాదాపు లక్ష కోట్లకు రాలే. ఎందుకు రాలేదంటే స్వచ్ఛమైన పాలన కావాలి, ప్రజల్లో మమేకమై నేను చేస్తున్నాను అనే ఒక నమ్మకము, భరోసా ఒక్క జగనన్నలో ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఏ నాయకుడికి కూడా లేదు. మాటలు తప్ప చేతలు చేయని ఈ ప్రభుత్వాన్ని ఆదరించాలని మళ్ళా వస్తున్నారు ప్రజల్లోకి. మీరు నిలదీయండి, మనమందరం కలిసికట్టుగా ఉండి రేపు రాబోయే జమిలి కానీ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ మరలా మనము జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ రాక్షస పాలనను విముక్తి కలుగుతుంది. మరి ఇప్పుడు చూస్తుంటే అక్రమ కేసులు, దౌర్జన్యాలు ఈరోజు మనం చూసాం. పొదిల్లో దాదాపు ముప్పై నలభై మంది పెట్టారు. సత్తెనపల్లిలో మాజీ ఎమ్మెల్యే దగ్గర నోటీసులు ఇచ్చారు. నిన్న మనకు నెల్లూరు వస్తానంటే హెలిప్యాడ్కు స్థలం ఇవ్వకుండా ఆపారు. ఏమిటి ఇదంతా? అంటే రాజ్యం ఎప్పుడు మనమే ఏలుతామా? ఐదు సంవత్సరాలు ఎవరు ఏలినా మంచి చేస్తే పది కాలాల పాటు ఉంటుంది. ఏదైనా కూడా ప్రజల్లో మరి వాళ్ళందరూ కూడా ఓటరు చేతిలో కీలు బొమ్మలు, నాయకులను తిప్పే చక్రం ఓటరు చేతిలో ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా చేసి మరి ఈరోజు ఇరిగేషన్ కానీ మిగిలిన కార్యక్రమాలు అటు పారిశ్రామికంగా సంక్షేమాలన్నీ కూడా చేసి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి పేరు ఉంటే ఎక్కడ పట్టినా మాకు ప్రసన్న బాగా చేశాడన్నా అని నేను కూడా అక్కడక్కడ అడిగినప్పుడు చెప్పారు, వచ్చేటప్పుడు కూడా అడిగితే. మరి ఏదైనా ఒకటే, నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఒక మాట ఇస్తే ఆ మాట కోసం నిలబడేవాడు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అర్ధరాత్రి అయినా కూడా ఫోన్ ఎత్తి నేనున్నాను అని ఆదుకునేవాడు నాయకుడు. మరి ఈరోజు ప్రసన్న కుమార్ నేను చూస్తున్నా, ఫోన్ చేసినప్పుడు వెంటనే అన్నా బాగున్నావా, ఎప్పుడు వచ్చావని. అది నాయకత్వ లక్షణాలు. అది కొంతమంది ఉంటారు ఫోన్లు ఎత్తారు అని. మరి ఈరోజు ఏదైనా సరే ఈ నియోజకవర్గంలో మరలా మనం ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలి, జగనన్నను ముఖ్యమంత్రి చెయ్యాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ నెల్లూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎగురవేయాలని మిమ్మల్ని అందరినీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఒక్కటే, అభివృద్ధి కావాలా, అబద్ధాలు మాట చెప్పే ముఖ్యమంత్రి కావాలా? ఈరోజు ఇదంతా కూడా చూస్తుంటే మేమేదో చేస్తున్నామని చెప్తున్నారు. ఏమి చేసేదనేది చిన్న పిల్లవాడిని అడుగునా జగనన్న మాకు చేశాడంటున్నారు. నాడు నేడు వైద్యాలయాలు ఎలా ఉన్నాయి, పాఠశాలలు ఎలా ఉన్నవి. మరి ఈరోజు చూస్తుంటే మరి హాస్టల్లో అన్నం చూస్తున్నాం. మొన్ననే ముఖ్య హోంమంత్రి అనిత గారి చేతిలో ఒక పురుగు వచ్చింది. ఏంటి అన్యాయం? ఏమి ఎరుగుని చిన్న పాపలకు కూడా అన్నం పెట్టలేని ప్రభుత్వము ఒక ప్రభుత్వమా అని అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మనం కూడా జగనన్న చేసిన కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి చంద్రబాబు మేనిఫెస్టో ఏమిటి అనేది మనం ప్రశ్నించవలసిన బాధ్యత ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యాన్ని కలుగజేసిన అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకు మాకు ఒక సంబంధం కూడా ఉంది. ఆ పెద్దనాన్నగారు అనుకుంటా, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు వారి పెద్దనాన్నగారు. మరియు ఆయన ఇక్కడ జిల్లా ప్రెస్ చైర్మన్, బహుశా అరవై మూడు అరవై నాలుగు అనుకుంటా. అప్పుడు ఈరోజు నేను అప్పుడు హై స్కూల్లో తొమ్మిది చదువుతున్నా. అక్కడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి కర్నూలు జిల్లా ప్రెస్ చైర్మన్, మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్. మరి మేము చదివే హై స్కూల్లో సైన్స్ బ్లాక్ ఓపెన్ చేయటానికి ఆ రోజు చంద్రశేఖర్ రెడ్డి అన్న గారిని పిలిపించి ఆయన చేతుల మీదుగా మేము ఆయన్ను చూశాము. మరి అంతేకాకుండా ఏసీ సుబ్బారెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ మా సొంత గ్రామానికి వచ్చి గుండ్లకమ్మ నుంచి ఇరిగేషన్ కెనాల్ వాటర్ తీసుకొచ్చి పంట పండించే ఆ రోజు పరిస్థితి చూసాము. అంటే ఈనాడు ఆనాడి మా సంబంధం ఇది. ఎప్పుడు పోయినా కూడా ప్రసన్న ఒకటే అంటున్నాడు, అన్న మనమందరం కూడా పార్టీ కోసం కృషి చేయాలి, జగనన్నను ముఖ్యమంత్రి చేయాలి. మరి ఈరోజు నన్ను అబ్జర్వ్ చేశారంటే మరి ఈరోజు ఇంత దూరము నేను రాలేనన్నా అని చెప్పా జగనన్నకు. లేదు, నువ్వు అక్కడికే పోవాలి, అక్కడంతా మనవారు, నీకు తెలిసిన వాళ్ళు చాలామంది అక్కడ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు తప్పకుండా పో అన్నా అని చెప్పిరావు. సరే, మరి ఈరోజు ఏదైనా ఒక పార్టీ కార్యకర్తగా మరి ఈరోజు ఈ యొక్క బాధ్యత ఇచ్చినప్పుడు అనుసరించవలసిన ఒప్పుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. కార్యకర్తలే ఈరోజు పార్టీకి మూల స్తంభాలు. మనం కార్యకర్తలను మర్చిపోయామంటే పార్టీ అనేది ఉంటుందా లేదో ఒక్కసారి ఆలోచించండి. నిన్న ఎంతో కష్టపడి చేశారు ఇరవై నాలుగులో, కానీ ఈవీఎంలు అయితేనేమి కుట్రలు కుతంత్రాలు జరిగి ఓడిపోయినా కూడా మరలా ధైర్యంతో జగనన్న బాటలో నడిచి జగనన్న కోసం మనమందరం కూడా కష్టపడి ముఖ్యమంత్రి చేసుకొని ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదములో నెంబర్ వన్గా చేయాలని కూడా మనమందరము అనుకోవాలి. అంతేకాదు, మరి జగనన్న పాలనలో ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు అధికారులు ఎంతోమంది వచ్చి ఆఖరుకు ప్రధాని మోడీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ బాగా చేస్తున్నారని ప్రశంసించింది, అది అందరికీ తెలుసు. మరి ఈరోజు చూస్తుంటే మరి మోడీ గారికి అప్పుడే కలిగినట్టుంది ప్రధానమంత్రికి, ఏదో కుట్రలు కుతంత్రాలు అక్రమ కేసులు పెడుతున్నట్టుంది, ఈ ప్రభుత్వం ఉంటుందా పోతుందా, ఇందులో నేనుంటే నాకు కూడా చెడ్డ పేరు వస్తుందని కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. ఒకసారి మీరు అందరూ చూసి ఉంటారు. అంటే ఏది ఏమైనా కూడా మనం మంచి, మన మనసు మంచిదైతే ఊరంతా మంచిది అంటారు. ఏదైనా మంచి పని చేస్తే పది కాలాల పాలు ఉంటుంది. మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఎన్నో భవంతులు కట్టినా ఎంట వచ్చేది ఒక్కటికు లేదు. ఆ వ్యక్తిత్వం అనేది కాపాడాలి. ఆ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి జగన్. జగన్ కోసం మనం పాటుపడదాము. మరలా ముఖ్యమంత్రి చేసుకొని ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి అన్నను మంచి మేయర్తో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ.